నమస్తే ఫ్రెండ్స్, ఇటీవల అంజలి తన కూతురు చేత అతి క్రూరంగా హత్య చేయబడింది కదా. అటువంటి బాల నేరస్తులకు విధించేటువంటి బాలల శిక్షాస్మృతికి సంబంధించినటువంటి పురాణ నేపథ్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మాండవ్య మహాముని అని ఒక మహాముని ఉండేవారు. అతను తీర్థయాత్రలు చేస్తూ ఒక రాజ్యానికి వచ్చేసి ఆ రాజ్యంలో తన కుటీరాన్ని ఏర్పరచుకొని ఆ కుటీరంలో ఉంటూ మౌనవ్రతం చేస్తూ తపస్సు చేసుకుంటున్నాడు. చేసుకున్నప్పుడు ఆ రాజ్యంలో దొంగతనం జరుగుతుంది. ఆ దొంగలను తరుముకుంటూ రాజభటులు తన యొక్క కుటీరం వైపు వస్తారు. అయితే ఆ మాండవ్య మహాముని అడగడంతో అతను మౌనవ్రతంలో ఉండడం వలన ఎటువంటి సమాధానం చెప్పలేకపోతాడు. అప్పుడు ఆ దొంగలు ఆ మాండవ్య మహాముని యొక్క కుటీరంలోకి వెళ్ళేసి ఉండడాన్ని చూసేసి ఆ దొంగలను పట్టుకొని వాళ్ళు దోచుకున్నటువంటి సొమ్ముని తీసుకెళ్ళి రాజు దగ్గర వాళ్ళని వాళ్ళ రాజు దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు ఈ మాండవ్య మహాముని కూడా పెడరెక్కలు వెనక విడిచేసి ఇతని దొంగలకు నాయకుడు అనేసి అనే ఉద్దేశంతో తీసుకెళ్ళేసి అతన్ని అక్కడ ఆయన రాజు దగ్గర ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టినప్పుడు ఈ దొంగలతో పాటు ఈ మాండవ్య మహామునికి కూడా రాజుగారు శూలారోహణ శిక్ష విధిస్తాడు. శూలారోహణ శిక్ష అంటే ఇప్పుడు మనం కొబ్బరి బొండాలు ఒలవడానికి గడపార ఇట్లా ఉంటుంది కదా, నిలువుగా ఉంటుంది కదా, అటువంటి శూలాన్ని ఒకటి ఏర్పాటు చేసేసి ఆ శూలం పైన శిక్షార్హులు ఎవరైతే ఉంటారో వారిని కూర్చోబెడతారు అనమాట. అప్పుడు ఆ శూలం నెమ్మదిగా శరీరంలోకి దిక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ విధంగా శూలారోహణ శిక్ష విధించినటువంటి మాండవ్య మహాముని ఆ శిక్షను అనుభవిస్తుంటాడు. అనుభవించేటప్పుడు కొంతమంది మహర్షులు పక్షుల రూపంలో వచ్చేసి అడుగుతారు, మీరు ఇంత గొప్పవారు, మీకు ఇటువంటి శిక్ష విధించడానికి కారణం ఏంటి అనేసి అడుగుతారు. అడిగినప్పుడు మాండవ్య మహాముని ఏమంటారంటే, ఎవరైనా కానీ మనం చేసినటువంటి కర్మ ఫలితాన్ని ఏదైనా శిక్ష రూపంలో అనుభవించినప్పుడు మాత్రమే మనం చేసినటువంటి పాపం అనేటువంటిది హరింపబడుతుంది అనేసి చెప్తాడు. తర్వాత వీళ్ళు మాట్లాడుకున్నటువంటి సంభాషణను అక్కడ కాపలా ఉన్నటువంటి భటులు వినేసి వెళ్ళేసి రాజుగారు చెప్తారు. రాజుగారు చెప్పడంతో రాజుగారు తప్పు జరిగిపోయింది అనేసి ఆ మాండవ్య మహాముని నుంచి ఆ శూలాన్ని తీయాలని ప్రయత్నిస్తాడు. కానీ అది వీలు పడకపోవడంతో ఆ శూలాన్ని ఎంతవరకు అయితే శరీరంలో ఉందో అంతవరకు ఉంచేసి మిగతా శూలాన్ని కట్ చేస్తాడు. అంతవరకు ఉత్తరిస్తాడు. ఉత్తరించడంతో ఆ శూలం సగము తన మెడ ఉత్తరించబడినటువంటి శూలము తన యొక్క మెడ పక్క నుంచి పైకి తేలడంతో కొంత మొన తన మెడ పక్క నుంచి పైకి తేలి ఉండడంతో అతన్ని ఆనిమాండవ్యుడు అనేటువంటి పేరు వచ్చింది. ఆ విధంగా శూలం శరీరంలో ఉండడం వలన అతను ముల్లోకాలు తిరుగుతూ తన యొక్క తపోబలంతో యమలోకానికి వెళ్తాడు. యమలోకానికి వెళ్ళేసి యమధర్మరాజు గారిని అడుగుతాడు, నాకు ఇటువంటి శిక్ష విధించడానికి కారణం ఏంటి అని అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు 9-10 సంవత్సరాల వయసులో తూనికలను పట్టి వాటి యొక్క పృష్ఠ భాగంలో సూదులు గుచ్చేవాడివి అనేసి యమధర్మరాజు చెప్తాడు. చెప్పడంతో అప్పుడు నా వయసు 9-10 సంవత్సరాలు అంటున్నావు, అంత చిన్న వయసులో చేసినటువంటి తప్పుకు ఇంత పెద్ద శిక్ష విధిస్తావా? నువ్వు ధర్మాన్ని తెలిసి కూడా ఈ విధంగా శిక్ష విధించడం 14 సంవత్సరాల వయసు వరకు కూడా ఆ పిల్లలకి మంచి చెడులు విచక్షణ తెలియదు. అటువంటి పిల్లలు చేసినటువంటి తప్పులను నువ్వు ఒక పెద్ద తప్పుగా భావించి శిక్ష విధించడం అనేది చాలా పెద్ద పొరపాటు. కాబట్టి నువ్వు ధర్మం తెలిసి కూడా అధర్మంగా నాకు ఇంత పెద్ద శిక్ష విధించావు కాబట్టి నీవు కూడా భూలోకంలో జన్మింతువుగాక. ఒక నాలుగో వర్ణం ఒక స్త్రీ గర్భంలో జనించి పరిపాలన అర్హత లేకుండా సాక్షాత్తు పరిపాలించేటువంటి అన్నదమ్ములు ఉన్నా కానీ నీకు పరిపాలన అర్హత లేకుండా ధర్మం తెలిసి కూడా చెప్పడానికి పనికొస్తుంది కానీ నువ్వు సింహాసనం అధిష్ఠించినటువంటి అధికారం లేదు అని, అధికారం లేకుండా కాక అనేసి ఆని మాండవ్యుడు యమధర్మరాజుకి శాపం పెడతాడు. ఆ విధంగా విదురుడిగా యమధర్మరాజు జన్మిస్తాడు. ఆ విధంగా యమధర్మరాజు చేసిన పొరపాటు వలనే బాల్య శిక్షా స్మృతిని దానిని బేసిక్గా తీసుకొని మన చట్టం తయారు చేయబడింది అనేసి మన వాళ్ళు చెప్తుంటారు. దానికి సంబంధించినటువంటి పురాణ కథ ఫ్రెండ్స్. నమస్తే, thank you.